దానిని మానవుడు మరి వాహనముగా మలుచుకుని ఈ జీవన ఉనికిలో తను గమ్యానికి మరి చేరువయ్యేటువంటి వాడు. ఈరోజు గనక సైన్స్ ఎంత అభివృద్ధి పొందిందో, ఎంత టెక్నాలజీ డెవలప్మెంట్ అయిందంటే కాలినడకన ప్రయాణం చేసేటువంటి మానవుడు అంతరిక్షంలోనికి కూడా అవలీలగా వెళ్ళిపోగలుగుతున్నాడు. అంటే అంత సైన్స్ అభివృద్ధిలోనికి వచ్చింది. కానీ ఎంత అభివృద్ధిలోనికి సైన్స్ వచ్చినప్పటికీ కానీ మానవులో ఉన్నటువంటి ఆలోచన అనేది మారలేదు. దేని కొరకు అంటే ప్రతి వారు కూడా నేను బలహీనంగా ఉండాలి, బీదరికంలో ఉండాలని ఎవరు అనుకోరు. బలహీనులు బలవంతులు అవ్వాలని, ఆరోగ్యం లేని వారు ఆరోగ్యవంతులుగా ఉండాలని, బీదవాళ్ళు గొప్పవాళ్ళు అవ్వాలని, ప్రతి ఒక్కరు కూడా ఈ ఉనికిలో ఏదో ఒకటి సాధించాలని ఆశ కలిగి ఉన్నాడు మానవుడు. అందుకే మానవుడికి ఆశాజీవి అని పెద్దలు అంటారు అన్నమాట. కనుక నేను చెప్తున్న సంగతి ఏంటంటే ఏ ఆలోచన మారలేదు. ఓకే, చాలా మంది కాలినడక ప్రయాణం నుండి అంతరిక్షం వరకు వెళ్ళగలుగుతూ ఉన్నారు, అంత అభివృద్ధి పొందారని చెప్తూ ఉన్నాను. అయితే ఏమి మారలేదు మానవుని ఆలోచన అంటే సృష్టించినటువంటి సృష్టికర్త యొక్క సృష్టికర్తను గూర్చినటువంటి ఆలోచన విషయంలో మానవుడు మారలేదు అంటున్నారు. పైపచ్చి ఏంటంటే ఆ ఎంత ఒకటే, ఎవరిని మొక్కినా పర్వాలేదు, అంతా ఒకటే అంటున్నారు. అవునా? అంతా ఒకటే అయినప్పుడు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తును గూర్చినటువంటి మాటలు వింటూ ఉన్నప్పుడు అంతా ఒకటని ఎందుకు అనుకోవడం లేదు? వినదగున ఊరు చెప్పినా వినినంతనే వేగిరపడక కనికెళ్ళ నిజము తెలిసిన వాడే మహిళ సుమతని సుమతి శతకర్ణుడు చెప్పినటువంటి మాటలను మరి నా దేశ ప్రజలు ఎందుకు ఆలోచించడం లేదు? ఎందుకంటే భారతదేశంలో మరి భక్తికి పుట్టినిల్లు ప్రపంచంలో రెండు వందల ఇరవై పైచిలుకు దేశాలు ఉన్నప్పటికీ ఏ దేశములో లేనటువంటి భక్తి ఈ భరతగడ్డ మీదే ఉన్నది. ఎందుకంటే భరతగడ్డ మీదనే ఈ పంచభూతాలను సృష్టించినటువంటి ఆ పరమాత్ముడు ఎవరో తెలుసుకుని ఉన్నారు. మరణము తర్వాత ఏం జరుగుతూ ఉందో దాన్ని తెలియపరచమని మరి ఈ భరతగడ్డ మీదే మహర్షులు ప్రార్థించారు. కాబట్టి భారతదేశం ప్రపంచానికి భక్తికి ఒక నిలయం. అటువంటి భరతగడ్డ మీద పుట్టినటువంటి మనం అందరము కూడా ఎంతో గర్వించదగినటువంటి వారము. అయినప్పటికీ మరి భగవంతుని గూర్చినటువంటి ఆలోచన విషయంలో మనం వెనకబడి ఉన్నాం కదా అంటారు. బాబు, మనం తాతల ఆచారాలు మర్చిపోయాం. ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఎనిమిదవ వచనంలో మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళ వశము కాకుండా తన్ను తాను తప్పించుకుని గలవాడెవడు అని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తూ ఉన్నది. ఏమి సాధించినా, ఎంత సాధించినా, ఎంత బలవంతుడైనా, ధనవంతుడైనా మరణము దగ్గర ఎందుకు ఓడిపోతూ ఉన్నాడు? మరణాన్ని ఎందుకు జయించలేకపోతున్నారు? The great Alexander Fleming అలెగ్జాండర్ అనేటువంటి రాజు యుద్ధానికి వస్తున్నాడంటే ప్రపంచ దేశాలు గడగడలాడుతూ తమ సామ్రాజ్యాన్ని అప్పగించుకునేటువంటి వారు. అటువంటి బలవంతుని సహితము ఒక క్రిమికీటకము చేత, ప్రాణాంతకమైనటువంటి ఒక క్రిమికీటము చేత మరి కుట్టబడి అత అతడు మరణించడం జరిగింది. అంటే గొప్ప గొప్ప రాజులు సహితము మేధావులు సహితము మరణమునకు దాసోహం అయిపోయారు. మరి బైబిల్ గ్రంథము మరణము చూడక బ్రతుకున్నాడెవడు, పాతాళ వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడని ఎందుకు చెప్తుంది అంటే, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా ఏమి సాధించినా సాధించకపోయినా, ఏ కులములో ఉన్నా ఏ మతములో ఉన్నా మరణము నుండి తప్పించుకోవడం లేదు. అంటే అర్థం ఏంటంటే పాతాళము నుండి తప్పించుకునేటువంటి ఆలోచన చేయడం లేదు. కనుక అది భారతీయులందరూ కూడా ఆలోచించాలని మరి ఈ చిన్నవాడినైనటువంటి నేను సవినయంగా వేడుకొనుచూ ఉన్నాను. ఆర్డర్ కాదు ఇది, ప్రేమపూర్వకమైనటువంటి విన్నపము మాట. ఎందుకంటే అందరూ బాగుండాలి, సర్వేజన సుఖినోభవంతు అనేటువంటి భారతీయ నినాదాన్ని నమ్మినటువంటి ఒక ప్రేమికుడిగా దేశ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. This is not my order, this is the request. So ఏంటి ఆ పాతాళం అంటే? ఒక స్థలం నుండి ఒక స్థలము మారేదా? యానం ప్రాంతము నుండి ఈ ప్రాంతానికి వచ్చాను, కొంత సమయం పట్టింది. అలాగే ఇక్కడ ఉన్నవారు కూడా తమ తమ ప్రాంతము నుండి ఈ ప్రాంతానికి వచ్చారు, కొంత సమయం పట్టింది. అలాగే నీ భూమి అనేటువంటి ఈ ప్రాంతము నుండి మానవుడు తన ఊపిరి ఆపేసినటువంటి తర్వాత ఆ నెక్స్ట్ స్టెప్ పాతాళం అనేటువంటి ఒక భయంకరమైనటువంటి లోకం. అది రంభా ఊర్వశి మేనకులు ఉండేటువంటి లోకం కాదు, అత్తవారింటికి దారేదని ఇది వెళ్ళేటువంటి లోకము కాదు. అది వెళ్ళడమే కానీ రావడం ఉండదు ఆ లోకంలోనికి. అందుకే దాని పేరు పాతాళం అని చెప్పబడింది మాట. కనుక అది దాని నుండి తప్పించుకున్నవాడే జ్ఞాని, దాని నుండి తప్పించుకున్నవాడే గొప్పవాడు, దాని నుండి తప్పించుకున్నవాడే యోగ్యుడు. అంతేగాని దానికి దాసోహమైన వాడు ఏ మతంలో పుట్టినా ఒకటే, ఏ కులంలో పుట్టినా ఒకటే, చదువుకున్నా ఒకటే, చదువుకుపోయినా ఒకటే, జీన్ ప్యాంట్ వేసుకున్నా ఒకటే, గోచి పెట్టుకున్నా ఒకటే, ఏదైనా ఒకటే. కాబట్టి ఎవరు ప్రాంతాలు బట్టి ఎవరు ఆచారాలు బట్టి అవి ధరించుకోనండి, అవి భుజించండి, అవి కలిగి ఉండండి, no problem, I have no objection. కానీ పాతాళం అనేటువంటి ఆ భయంకరమైనటువంటి అగ్నిగంధకాల లోకం నుండి తప్పించుకోకపోతే యుగయుగాలు యుగయుగాలు కోటాను కోట్ల సంవత్సరములు మానవుని ఆత్మ ఆ భగభగవండి అగ్నిగుండములో యాతన పడుచున్నదనేటువంటి సత్యము అష్టాదశ పురాణాలమైన పురాణాలలో ఒక పురాణమైనటువంటి గరుడ పురాణంలో సాక్ష్యమిస్తున్నది. బైబిల్ మాకు ఇష్టం లేదు, బైబిల్ సంగతులు చెప్తే మా చెవులు మరి వినడానికి ఇష్టం లేదంటున్నారు. బైబిల్ గురించి మాత్రమే చెప్పడం లేదు, కానీ భారతదేశంలో ఉన్నటువంటి పండితులు, యజ్ఞపురుషులు, స్వామీజీలు అనబడినటువంటి యోగి పొంగులు ఎంతో మంది నమ్మినటువంటి అష్టాదశ పురాణాలు అనగా పద్దెనిమిది పురాణాలలో ఒక పురాణమైన గరుడు పురాణంలోనే వ్రాయబడినప్పుడు మరి అది దేశంలో ఉన్న మహర్షుల చేతే వ్రాయబడిన గ్రంథమే కదా, దాన్ని ఎందుకు నమ్మరు? దానిలో ఉన్న సంగతులు ఎందుకు ఆలోచించరు? కాబట్టి ఇవి ఆలోచించడం వల్ల మనకి ఏం కలుగుతుందంటే భయంకరమైనటువంటి ప్రమాదం నుండి తప్పించుకోగలుగుతా. ఫర్ ఎగ్జాంపుల్ అందరికీ అది సింప్లిఫై చేయాలంటే, లైసెన్స్ లేనటువంటి బండి మీద డ్రైవ్ బండి డ్రైవ్ చేస్తూ ఉన్నాం. హ్యాపీగా వెళ్ళిపోతున్న హైవే రోడ్డు గంటకి ఎనభైలో వెళ్ళొచ్చు, వందలో వెళ్ళొచ్చు, ఎంతలో అయినచ్చు మన ఇష్టం. అయితే అక్కడ దారిలో మరి గవర్నమెంట్ అధికారం కలిగినటువంటి పోలీస్ అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. నువ్వు రోడ్డు మీదకి బండి తీసుకుని వచ్చావు, లైసెన్స్ ఉందా, రోడ్ ట్యాక్స్ ఉందా, సీ బుక్ ఉందా, సో అండ్ సో అని అడుగుతారు. అవి ఉన్నవాడు దర్జాగా వెళ్ళిపోతాడు, అవి లేనివాడు ఆగాగెళ్ళి ఎవరు ఎదర ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు. ఒకవేళ ఉంటే ప్రాణమేమి తీసుకోరు, కొంత ఫైన్ వేస్తారు, కొంత సమయము దుర్వినియోగం అవుతుంది. అందువల్ల ఘోరమైన ప్రమాదం అయితే జరిగిపోదు. ఆఫ్టర్ ఒక ప్రాంతానికి వెళ్ళేటప్పుడే మార్గమధ్యంలో ఎవరున్నారో లేదో తెలుసుకోవడానికి ఇష్టపడుతున్న మనము ఈ భూలోకములో యాత్ర ముగించబడిన తర్వాత మానవుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో, ఎందుకు మరణిస్తూ ఉన్నాడు అనే సంగతిని ఎందుకు దేశ ప్రజలు ఆలోచించరు? నేను అంటాను, సైన్స్ అభివృద్ధి పొందిందా అంటే సంపూర్ణంగా అభివృద్ధి పొందలేదు. సైన్స్ నిజంగానే డెవలప్ అయిందంటే సంపూర్ణంగా డెవలప్మెంట్ పొందలేదు. కారణం ఏంటంటే ఈ సకల బ్రహ్మాండమును మనం అనిపిస్తున్నటువంటి పంచభూతాలను సృష్టించినటువంటి దేవుణ్ణి మనం తెలుసుకోకపోయినా తెలుసుకోకుండా ఏది అభివృద్ధి పొందినా మనకు ఉపయోగం ఏంటండి? ఒక ప్రాంతంలో ఒక ఎద్దుల బండు మరొక ఊర్లోంచి ఎద్దుల బండు ఫలానా సమయానికి బయలుదేరి ఎద్దుల బండి ఎద్దుల బండి ఢీకొని నలుగురు దుర్మరణం అని ఎప్పుడు ఏ న్యూస్ ఛానల్లోనూ వార్తాపత్రికలోనూ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియాలోనూ రాలేదు. కారణం ఏంటి? ఎద్దుల బండ్లకి యాక్సిడెంట్ అయ్యే అవకాశం లేదు గనక. అంటే ఆ టెక్నాలజీ బాగుంది కదా, మరణాలు లేవప్పుడు. ఇప్పుడు టెక్నాలజీ ఎక్కువైకొద్దికి ఏమైందంటే రోగాలు ఎక్కువ అవుతున్నాయి. మంచి మంచి ఫుడ్ స్విగ్గీ అని, అదని, జొమాటో అని, టమాటా అని, ఏంటి ఎప్పుడెప్పుడో తీసుకుని ఫ్రెష్గా మనకు రొంగేసి ఇస్తున్నాడు. రోగాలు ఎక్కువైనాయి, స్పీడ్కి గంటకి ఎంత స్పీడ్ పెరుగుతున్నాం, మరణాలు ఎక్కువైనాయి. కాబట్టి మరణం అనేటువంటి అగ్నిగంధకాలమైనటువంటి ఆ రెండో మరణం నుండి తప్పించుకోవాలని ఈ మానవ జాతిని సృష్టించిన దేవుడే, ఈ సకల బ్రహ్మాండమును సృష్టించినటువంటి ఆ దేవాది దేవుడే నరుడిగా ఈ భూమి మీదకి వచ్చి మానవుని పాప విమోచన కొరకు తన్ను తాను యజ్ఞమయ్యాడు, తన రక్తము చిందించాడు. అందుకని సర్వ పాప పరిహారక రక్త ప్రోక్షణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మయ పుణ్యధ్యాన బలియాగమని వేద మహర్షులు మరి భగవంతుణ్ణి మరి స్తుతించారు, ప్రార్థించారు, ఆరాధన చేశారు. కనుక యేసుక్రీస్తు అనేటువంటి నామము పేరుట ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే, ఈ భూమి మీద మానవుడు తన మరణాంతరము వెళ్తున్నటువంటి పాతాళం అనే ఆ అగ్నిగంధకాల లోకం నుండి తప్పించుకుని భగవంతుడు ఉండేటువంటి ఆ స్వర్గలోకమునకు తీసుకుని వెళ్ళడానికి ఆయన వచ్చాడు. ఆయనకు కులం అనే పేరు పెడతారా? ఆయనకు మతం అనేటువంటి పేరు పెడతారా? రక్షించడానికి వచ్చినటువంటి దేవుణ్ణి శిక్షించాడా శిక్షిస్తారా? ఇదే నా న్యాయము అంటే? ఇదే నా జ్ఞానము అంటే? కాదు, కాదు. కాబట్టి జ్ఞానము కలిగినటువంటి నా దేశ ప్రజలారా, ఈ మాటలు ఆలోచించండి, అన్వేషించండి. ఎవరే చెప్పినా అది నమ్మేద్దు. అందులో సత్యము ఎంత, అందులో వాస్తవం ఏంటనే సంగతులను ఆలోచించి అందరూ కూడా ఆ పాతాళం నుండి తప్పించుకుని భగవంతుడు ఉన్నటువంటి రాజుకు వారసులు అవ్వాలని ఈ సంగతులు తెలియపరుస్తున్నాం. ఒకప్పుడు మేము కూడా ఈ లోకంలో మాకు నచ్చినటువంటి వాటిని నమ్మి ఆరాధించి వాటిని నిష్ఠగా పూజించినటువంటి వారమే. నేనైతే ఏంటి, పామును చూస్తే పారిపోయేటువంటి ప్రజలు ఉన్నటువంటి లోకంలో పాము దగ్గరికి వెళ్ళి పాలు పోసి నా ఇష్టదైవముగా ఆరాధించినటువంటి వ్యక్తును నేను. అటువంటి నేను ఈరోజు భారతదేశము చేత తృణింపు తృణీకరింపబడుతున్నటువంటి ఆ యేసునే దైవముగా ఆరాధిస్తూ, ఆయన నామమునే ధైర్యముగా ప్రకటిస్తూ, మరణమైనా సరే ఏదైనా సరే ఆయనను గూర్చి చెప్పకుండా ఉండలేనని మరి ఈ మాటలు ఎందుకు తెలియపరుస్తున్నానంటే నూట నలభై కోట్ల మంది ప్రజల మీద ఉన్న ప్రేమ చెప్పేలా చేస్తుంది. ఆ అగ్నిగంధకం నుండి ఏ విధంగానైనా దేశ ప్రజలు తప్పించబడాలనేటువంటి ఆశతో ఈ మాటలు తెలియపరుస్తున్నాను. కాబట్టి ఇన్ని సంగతులు విన్న తర్వాత కూడా ఈ దేవుడిని గూర్చి నీ అభిప్రాయము, నీ ఆలోచన ఏ విధంగా ఆలోచిస్తావో చాయిస్ is your. కాబట్టి మేము బలవంతమైనటువంటి మతాన్ని రుద్దడానికి రాలేదు, ఆలోచించుకోలేనటువంటి ఆశతోనే ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమె. సర్వే జన సుఖినో భవంతు.
అందరూ బాగుండాలి.
ఆమె.
హల్లెలూయా.
స్తోత్రం నాయన, జీవము కలిగినటువంటి తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఇగో నీ దాసులు ప్రభువా, దైవజనులు బాబురా పాస్టర్ గారి ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ సువార్త దండయాత్రను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. నీ దాసునికి ఇచ్చిన భారము కొరకు స్తోత్రములు. ఏ విధముగా నైనను అగ్నిలో నుండి కొందరు రక్షింపవలనటువంటి ఆశతో, ప్రేమతో, భారముతో ప్రభువా ఈ దండును నడిపిస్తున్న దాసుని జ్ఞాపకం చేసుకునండి, దీవించండి, తన హృదయాభిలాషను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. ఇంత సమయంలో తండ్రి విత్తబడినటువంటి ఏ మాటలు ప్రభువా విన్నటువంటి ప్రజలు ఆలోచించి అన్వేషించి సత్యాన్ని తెలుసుకుని సత్యలోకముకు నాయన చేరడానికి కృపణీయమని ప్రార్థిస్తూ ఉన్నాను. పౌలు మాట్లాడుచున్నప్పుడు హృదయ హృదయము తెరవబడినట్లుగా దేవా నీవే నీ చిత్తానుసారమైనటువంటి ప్రజలను ఆకర్షింపజేసి అగ్నిగంధకం నుండి తప్పించి నిత్య జీవమునకు వారసులు చేయమని మా ప్రియుడును రక్షకుడైన యేసయ్య ఘనమైనటువంటి నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.